హైదరాబాద్ బంజారాహిల్స్లోని KBR పార్క్ వద్ద ఆటిజంపై అవగాహన నడక జరిగింది. దివీస్ laboratories limited, Fernandez child development centre సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆటిజంను అధిగమించడంలో నమ్మకం, ఓపికే కీలకమని వ్యాఖ్యానించారు. నాడీ మండల అవ్యవస్థ వల్ల కలిగే ఆటిజం వారి ప్రజ్ఞతను ఏమాత్రం తగ్గించలేదని ఫెర్నాండెజ్ ఆసుపత్రి డాక్టర్ ప్రమోద్ అన్నారు. ఆటిజంను తొలి దశలో గుర్తిస్తే వ్యాధి తీవ్రతను తగ్గించవచ్చని చెప్పారు. బుద్ధిమాంద్యం కలిగిన చిన్నారుల పట్ల జాలి చూపకుండా వారికి చేయూతనివ్వాలని దివీస్ లాబొరేటరీస్ లిమిటెడ్ ఎండీ మురళీకృష్ణ, ఉపాధ్యక్షుడు మధుబాబు సూచించారు.
ఆటిజం అనేది it's a problem that దాని ఇన్సిడెన్స్ చాలా పెరుగుతూ ఉంది. ఒకప్పుడు ఒక ఒక పిల్లోడు వెయ్యిలో ఒక పిల్లోడు ఎఫెక్ట్ అయ్యేవాడు, ఇప్పుడు వందలలోకి వస్తుంది. సో దీన్ని అర్లీగా డిటెక్ట్ చేసి తొందరగా ఇంటర్వెన్షన్ చేస్తే వీళ్ళకి నార్మల్గా నార్మల్ స్కూల్స్కి నార్మల్ యాక్టివిటీస్ చేసుకోవటానికి ఉంటుంది. సో అందుకనే అవేర్నెస్ అన్నది చాలా ఇంపార్టెంట్, ముఖ్యము ఫస్ట్.
ప్రతి సంవత్సరము ఆటిజం మంత్ అని ఉంటుంది. ఆటిజం మంత్లో ఆటిజం వీక్ని సెలబ్రేట్ చేసి దానికి అవేర్నెస్ క్యాంపెయినింగ్ కండక్ట్ చేస్తాం. ఎందుకంటే జనరల్ పబ్లిక్కి వాళ్ళ పిల్లల కోసం ఇది ఎట్లా ఉంటుంది, ఏమేమి అందులో కండిషన్స్ ఉంటాయి, వాటి ప్రకారం వాళ్ళకి తెలిస్తే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి సంప్రదించిన తర్వాత పిల్లల్ని ఆ కేర్ తీసుకొని ఎర్లీ ఇంటర్వెన్షన్స్కి బాగా పనికొస్తుందని ఈ awareness campaigning Divi's laboratory limited sponsor చేస్తుంది. చేసి బోల్డ్ యాక్టివిటీస్ కండక్ట్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం.